అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం వృషభ రాశి వారి జాతకం మారుతుందా? వారికి అద్భుత ఫలితాలు రాబోతున్నాయా? హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, ఉద్యోగం వీటిలో గెలుస్తారా? అలాగే భార్యాభర్తల సమస్యల్లోంచి బయటకు వస్తారా? ఇంకా ఎన్నో సమస్యలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తమ జాతకం ఎలా ఉండబోతుంది, వృషభ రాశి వారి రా రాశి ఎలా ఉండబోతుంది అని ఎంతోమంది ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు వృషభ రాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఇక్కడున్న అఘోర గురువు గారికి ఫోన్ చేయండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఉగాది అనేది మన తెలుగు సంవత్సరం కాబట్టి ఉగాది నుంచి మనకి అన్ని రకాలుగా మార్పులు చెంది నూతన సంవత్సరం అన్నది ప్రారంభం కాబోతుంది. ఈ ఉగాది అనేది ప్రతి ఒక్కరూ తమ జాతకం ఎలా ఉండబోతోంది, తమ జీవితం ఎలా ఉండబోతోంది, వారి యొక్క జాతక జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అన్నది ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో ఆశలు, ఎన్నో ఆశయాలు, వారు ఎన్నో కోరికలతో మాకు అనుకున్న పనులు జరుగు జరుగుతాయా లేదా అని ఎంతో ఆశతో ఉంటారు. అలాంటి వారికి వారి సంపూర్ణ జాతకం అన్నది మీ ముందుకు తేబోతున్నాం. మొదటగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి వారి జీవితం చాలా బాగుండబోతుంది. వీరికి అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వీరు జీవితంలో ఇంతవరకు ఊహించినటువంటి మార్పులు ఈ జాతకంలో జరగబోతున్నాయి. అయితే ప్రతి మనిషి కోరుకునేవి కొన్ని ఆశయాలు, కొన్ని కోరికలు అనేవి ఉంటాయి. వాటిల్లో ఎలాంటి వాటివి నెరవేరుతున్నాయి అన్నది నెరవేరబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. మొదటగా ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థికమైనటువంటి లాభం. మరి వీరికి ఆర్థికంగా ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరం నుంచి ఉగాది నుంచి వీరి ఆర్థిక వ్యవస్థలో చాలా మార్పులు వస్తాయి. అలాగే ఉద ఉగాది నుంచి వీరి జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. డబ్బు కూడా వీరు పొదుపు చేయడం అన్నది బాగా నేర్చుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా జీవితంలో ముందుకెళ్తారు. వ్యాపారాల విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపారంలో విపరీతంగా కలిసి వస్తాయి. కొత్త కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకు వెళ్తారు. కొత్త వ్యాపారాలు పెడతారు. అలాగే ఉన్నటువంటి వ్యాపారాలకి విపరీతమైనటువంటి జన ఆకర్షణ అన్నది వీరికి పెరుగుతుంది. మీ యొక్క బిజినెస్ గురించి పది మంది మాట్లాడుకుంటారు. మౌత్ టాక్ అన్నది ప్రజల మధ్యలోకి ఎక్కువగా వెళ్తుంది. మీకు వ్యాపారంలో విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే చిన్న చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు, రోడ్డు మీద బండ్లు పెట్టుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇంకైనా చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కావచ్చు, ప్రతిదీ వ్యాపారంతో సమానం. ఈ వ్యాపారాలు పెట్టే ప్రతివి కూడా జనాకర్షణ పొందుతాయి, జన ఆదరణలు పొందుతాయి. విపరీతమైనటువంటి ధన ధనలాభం అన్నది ఈ రాశి వారికి కలగబోతుంది. అద్భుతం అనే చెప్పుకోవాలి. అలాగే ఇన్నాళ్ళు ఉద్యోగాలు లేక బాధపడుతూ ఇబ్బంది పడుతూ మీ జీవితం ఇంతే, ఇంకెప్పటికీ ఉద్యోగాలు రావు అని మిమ్మల్ని కించపరిచిన వాళ్ళ ముందే కాలర్ ఎగరేసుకునేటువంటి రోజు రాబోతుంది. కొత్త సంవత్సరంలో మీ జీవితంలో ఉగాది నుంచి అద్భుతంగా మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే గతంలో ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి వారు అనుకున్న చదువు ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి. కొంతమంది ఇష్టం లేకపోయినా కుటుంబం కోసం ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఉద్యోగంలో అనుకున్న స్థానానికి మార్పిడి జరుగుతుంది. వీరు చేయాలనుకున్నటువంటి ఉద్యోగానికి మారతారు. అలాగే గతంలో ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ అర్హత ఉండి మీకు ప్రమోషన్స్ రానట్లయితే ఈ కొత్త సంవత్సరం ఉగాది నుంచి ప్రమోషన్స్ రాబోతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, డాక్టర్స్ కానీ, పోలీసులు కానీ, ఇంక ఇతర ఇతర శాఖల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితం అనేది ఒక మంచి స్థాయిని అందుకునేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలని, ఉద్యోగరీత్యా వెళ్ళాలని, కొంతమంది పనులు చేసుకోవడానికి అరబ్ దేశాలు వెళ్ళాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ వీసాలకు అప్లికేషన్ పెడుతూ ఉంటారు. అది అవ్వక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు వారికి చక్కగా వీసాలు వస్తాయి, ఇతర దేశాల్లో సంపాదించుకుంటారు. వారికి వచ్చేటువంటి వాళ్ళకి ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు వస్తారు. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళు, అమెరికాలో ఇప్పటికీ ఉండి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కూడా మంచి సానుకూలతంగా ఉంటుంది. వారి యొక్క యజమానులు వీరితో చక్కగా ప్రవర్తిస్తారు. వీళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే రైతులకి రెండింతలు పంట దిగుబడి అనేది కలిసి రాబోతుంది. రైతులు చాలా బాగుంటారు. గతంలో చేసిన అప్పులు తీరిపోతాయి. ఇంకా కొత్తగా వాళ్ళు చెప్పాలంటే పొలాలు కొనుక్కునేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మోటార్ ఫీల్డ్లో పనిచేసే ప్రతి ఒక్కరికి, కార్మికులకు కూడా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మోటార్ ఫీల్డ్లో చేసే వాళ్ళకి ఆటో డ్రైవర్లు, కార్ డ్రైవర్లు, అలాగే మధ్యలో బైక్ తోలుకునేటువంటి స్విగ్గీ లాంటి వాళ్ళు, అలాగే ఇంకా ఇతరత్ర లారీ డ్రైవర్లు, వీళ్ళందరూ నూతన వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం వ్యాపార రీత్యా ఉంది. వీరికి చాలా అద్భుతంగా నడవబోతుంది. అలాగే కార్మికులు కూడా బాగా కష్టపడతారు. వాళ్ళకి చేతి నిండా పని దొరుకుతుంది. విపరీతంగా ధనలాభం అనేది వారికి కలుగుతుంది. ఆర్థికంగా చాలా శక్తిగా ఉంటారు. గతంలో చేసిన అప్పులన్నీ తీరిపోతాయి. మీకు వ్యాపారాలు చేయడానికి లోన్లు కూడా వస్తాయి. అలాగే తాకట్లో ఉన్న బంగారం విడిపించుకుంటారు. కష్టాలన్నీ తీరుతాయి. నూతన వాహనాలు కొనుక్కుంటారు. ఇల్లులు, పొలం, స్థలం కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. చాలామందికి స్థలాలు ఉంటాయి, ఇల్లులు కట్టుకుంటారు.
బంగారం కొనుగోలు చేస్తారు. వీరికి ఆర్థికంగా మంచి శక్తిగా ఎదుగుతారు. అద్భుత ఫలితాలు రాబోతున్నాయని చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీకు వందకి వంద శాతం జరుగుతాయి. అలాగే ప్రేమ విషయంలో చూసుకుంటే గతంలో మీకు విడిపోయినటువంటి ప్రేమికులు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు కొన్ని ప్రయత్నాల ద్వారా కనబడుతుంది. అలాగే మీరు ఎవరినైనా ఇష్టపడినట్లయితే కనుక ఖచ్చితంగా మీ మీ అభిప్రాయాన్ని అవతల వారికి చెప్పండి. లేదంటే చేజారిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు ఆలస్యం చేయకండి. అలాగే కొత్తగా ప్రేమించేటువంటి వాళ్ళు మీ పార్ట్నర్ని బాగా అర్థం చేసుకోండి. మధ్య వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తూనే ఉంటారు. అలాంటి వారి పట్ల చాలా జాగ్రత్త పాటించండి. చాలా దూరంగా వారిని పెట్టండి. అలాగే ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతూ వయసు దాటిపోతూ ఉద్యోగం లేదనో వ్యాపారం లేదనో ఇంకేదో కారణాల వల్ల మీకు పెళ్ళి కానిటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వృషభ రాశి వాళ్ళు మిగిలిపోతున్నారు. వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పెళ్ళిళ్ళు జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. మంచి పార్ట్నర్ వీళ్ళకి ఇన్నాళ్ళు ఎదురు చూసినందుకు దొరకబోతోంది. అలాగే సంతానం అన్నది చాలా అద్భుతమైనటువంటి వరం. సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతానం అనేది కలగబోతోంది. ఎంతో ఎన్నో దుక్కులు తిరిగి, ఎన్నో హాస్పిటల్ తిరిగి, ఎన్నో ప్రయత్నాలు చేసినా, ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా రానటువంటి ఫలితం వృషభ రాశిలో సంతానం లేనటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా అద్భుతంగా కనబడుతుంది. అలాగే కొత్త వ్యాపారులకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. భార్యాభర్తల్లో గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. అలాగే భార్యాభర్తలు ఇప్పుడు సఖ్యత లేక ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళల్లో కూడా కొత్త మార్పులు వస్తాయి. చాలామంది ఈ మధ్యకాలంలో తమ భార్యాభర్తల సంబంధంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనుమానపడడం, నమ్మకం లేకపోవడం, నమ్మకం లేనట్టుగా ప్రవర్తించడం, భార్యని భర్త హింసించడం లాంటిది, లేదు భర్తని భార్య హింసించడం లాంటిది, అనుమానించడం, ఇలాగా అనేక రకాల కారణాల వల్ల చాలా వరకు విడాకులు అయిపోతూ ఉన్నాయి. చాలామంది భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోక గొడవలు పడుతూ ఉన్నారు. ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. మీ భార్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారైతే వారు అనుకూలంగా మీతో ఉంటారు. చాలా ప్రేమాప్యాయతలతో మీ జీవితంలో నడుచుకుంటారు. అలాగే ఇతర ఇతర జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్త్రీలు కానీ పురుషులు కానీ భార్యాభర్తలు చాలా సంతోషంగా చక్కగా ఉంటారు. అలాగే చదువుకునేటువంటి వారికి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. చదువులో చాలా మంచి ముందుకెళ్తారు. ఇప్పటి వరకు వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు పుస్తకం తెరిచి చదవాలా వద్దా అని ఆలోచిస్తారు. అలాగా చదివితే కొన్ని ఇబ్బందులు మర్చిపోతూ ఉంటారు. కొన్ని ఇబ్బందుల వల్ల వారికి జ్ఞాపక శక్తి అనేది కుషించుకుపోతుంది. ఇప్పుడు అలాంటి ఏ ఇబ్బంది లేకోకుండా వీరికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే గతంలో మొక్కినటువంటి మొక్కులు తీర్చుకుంటారు. కులదైవం కూడా వీరిని ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తుంది. వాహన ప్రమాదాలు కూడా కొన్ని పొంచి ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బతీయడం కోసం విపరీతమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ గురించి లేనిపోని మాటలు చెప్పడం, చెడ్డగా పుకారు చేయటం, అనేక రకాలుగా మిమ్మల్ని మానసికంగా కృంగదీయాలని చాలా పెద్ద పెద్ద ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాగా మీ శత్రువుల్ని చాలా జాగ్రత్తగా ఎదుర్కోండి. అలాగే ఎవరికైనా జామీన్లుగా ఉండడం కానీ, ఇతరులకి అప్పుగా డబ్బు ఇవ్వడం కానీ ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతారు, మీరు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. గతంలో మీకు తీసుకున్నటువంటి అప్పు తిరిగినటువంటి మొండి బాకీ కూడా మీకు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. దేంట్లో జామీన్ పెట్టడం లాంటివి కానీ, హామీలు ఉండడం కానీ చేయకండి. శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు నమ్మక ద్రోహాలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరిని కూడా అంతగా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి మీ జీవిత నిర్ణయం తీసుకోండి. మా యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నోటిఫికేషన్ బిల్ కూడా ఖచ్చితంగా ప్రెస్ చేయండి.